హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. విషకన్య జానపద నవల నలభై ఐదవ భాగం విందాం. మీ సామంతరాజులలో ఒకడైన అశ్వపతి అలకాపురాధిపతి నా తండ్రి. నా పేరు వసంతసేన. మంత్రి కుమారుడైన వసంతుడును నేనును సమాన వయస్కులమై చిన్ననాటి నుంచి ఒకే గురువు దగ్గర విద్యలను అభ్యసించి వినోద విహారములన్నింటి యందు కలిసిమెలిసి ఉండేవాళ్లము. మాతో పాటే గురువుగారి కుమారుడు దండపాణి కూడా సహాధ్యాయుడై ఉండేవాడు. కొంచెం ఇంచుమించు వసంతుడును దండపాణి ఒకే వయసు వారు. నేను వారికంటే నాలుగైదు సంవత్సరాలు పిన్న వయసు కలిగి ఉండేదాన్ని. వసంతుడు నేను అచిరకాలంలోనే అన్ని విద్యలు నేర్చాము. దండపాణికి మాత్రము ఒక్క విద్య కూడా అంటలేదు. తండ్రి అతన్ని మార్గంలో పెట్టాలని తన సర్వశక్తులు వినియోగించాడు. కానీ ప్రయోజనం లేకపోగా దండపాణి మమ్మల్ని చూసి ఎక్కువ అసూయపడుతూ ఉండేవాడు. నేను రాజకుమార్తెను, వసంతుడు మంత్రికుమారుడు. అందువలన మా వైపు కన్నెత్తి చూడటానికి కూడా అతనికి ధైర్యం ఉండేది కాదు. గురువుగారు మాత్రము అప్పుడప్పుడు అనేవారు, తన కొడుక్కి అన్ని విద్యలు ఒకేసారి వస్తాయని, అతను అందరినీ మించిన మహాపండితుడైతాడని. అతను ఎలాగైనా పండితపుత్రుడు కదండి అని నేను వసంతుడు హేళన చేసేవాళ్ళం. ఆ మాటకి దండపాణికి అమితమైన ఆగ్రహం కలిగేది. భార్య విద్యావతి అయితే భర్తకు విద్యలు రాకపోయినా ఇబ్బంది లేదు అని గురువుగారనే మాటల భావము మాకర్థమయ్యేది కాదు. గురువుగారు నవ్వుతూ తమ మాటల్ని ఇలా సమర్థించేవారు. మా వాడికి విద్యావతి అయిన రాజకుమార్తె భార్య అవుతుంది, అందుకనే నేను ఇలా అంటున్నాను అన్న గురువుగారి సమర్థింపునకు నేనొకనాడు పకాల నవ్వి, అటువంటి సుంటని ఏ రాజకుమార్తె పెళ్లి చేసుకుంటుందండి అన్నాను. నేనలా అన్నందుకు ఆనాడు గురువుగారికి అపరిమితమైన ఆగ్రహం కలిగింది. ఆయన నా వైపు ఎర్రగా చూశాడు. మా గురువు అగ్నిహోత్రుడు, విశ్వామిత్రుడు అంతటి వాడు అనటంలో సందేహం లేదు. తపశ్శక్తిలోనూ ఆగ్రహంలోనూ కూడా అతడంతటి వాడే. కానీ నా చిలుపు బుద్ధికంత దూరాలోచన లేకపోయింది. రాజకుమార్తెను కదా అన్న అహంభావం ఒకటి, చనువుగా ఉన్న గురువు కదా అని ఇంకొకటి. నేనన్నదానిని గురించి వసంతుడు నన్ను తర్వాత మందలించాడు. అగ్నిహోత్రుల వారు సార్థక నామధేయులు. వారు కన్ను తెరిచారంటే మనలాంటి వాళ్ళమందరము భస్మమైపోతాం. ఇక నుంచైనా వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు అని. అది మొదలు నేను గురువుగారి దగ్గర నా తత్వం మార్చుకున్నాను. దండపాణిని ఒక్క మాటైనా అనకుండా కాలక్షేపం చేశాను. గురువుగారి దగ్గర అతి భయభక్తులతో మసులుకున్నాను. కొంతకాలానికి నాకు పద్దెనిమిదేళ్లు వచ్చాయి. వసంత దండపాణులకు ఇరవై రెండేళ్లు వచ్చాయి. నాకు విద్యా పరిసమాప్తి అయింది. మా నాన్నగారు నాకు వివాహ ప్రయత్నాలు ఆరంభం చేశారు. వంశ సాంప్రదాయాన్ని అనుసరించి వారు స్వయంవరాన్ని ఏర్పాటు చేశారు. నియమించబడిన ముహూర్తాన నానా దేశాధిపతులు, రాజకుమారులు స్వయంవరానికి విచ్చేశారు.
అమూల్య ఆభరణాలతో ఉచిత రీతిని అలంకరించబడి ఉన్న నన్ను చెలియలు వివిధ రాజాదిరాజులతో నిండి ఉన్న స్వయంవర మంటపానికి గొనిపోయి వరులను ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా వర్ణించి పేరు పేరున వరసగా నాకక్కడి వారందరి బలపరాక్రములు, విద్యా సామర్థ్యములు మొదలైన వివరాలన్నింటినీ చెప్పారు. కానీ అక్కడ రాజలోకములో నా మనసుకెక్కిన వారొక్కరునూ లేకపోయారు. అంతకుముందే నా మనసును ఆక్రమించి నా ప్రేమను చూరగొన్న వసంతుడు రాజకుమారుడుగాక మంత్రికుమారుడు కావటం వలన అతడు స్వయంవరానికి రానర్హత లేనందువలన అతడు రాలేదు. నా మనసుకు నచ్చిన వాడతనొక్కడే అని నేను బహిరంగంగా వెల్లడి చేయటము సభ్యతకు విరుద్ధము, వంశగౌరవానికి భిన్నము అయినందువలన నా మనసులోని విషయాన్ని నా మనసులోనే ఇముడ్చుకొని అక్కడ చేరిన వారిలో నా మనసుకొక్కరూ నచ్చలేదని మాత్రము చెలికత్తెకు చెప్పి ఖిన్నురాలినై స్వయంవర మంటపాన్ని వదిలి అంతఃపురం చేరాను. చెలియల వల్ల నా మనసు నెరిగిన మా తండ్రిగారు మితిలేని కించను పొంది స్వయంవరానికి వచ్చిన రాజలోకంకంతటికీ నా అసంతృప్తిని వెల్లడి చేయగా వారది స్వయంవర నియమాలకి విరుద్ధమని, వచ్చిన వారిలో ఎవరినో ఒకరిని వరించి తీరవలసి ఉందని మా నాయనగారితో వాదించారు. అప్పుడు మా తండ్రిగారు ఆ వరులకు నచ్చజెప్పి వారిని బతిమాలుకొని ఎక్కువ గొడవ లేకుండా వచ్చిన వారందరినీ సగౌరవంగా సాగనంపారు. కానీ నా వివాహ సమస్య సమస్యగానే ఉండిపోయింది. ఇందుని గురించి మా తండ్రిగారు కర్తవ్యం తెలియక అధోలోకానికి కృంగిపోయారు అని వసంతసేన మాకు చెప్పిన దానిని విని నేను మా తల్లిదండ్రులు కూడా తెల్లబోయాము అని మణిమేఖల అంతవరకు చెప్పిన వైకుంఠపుర పూర్వగాథను విని కృష్ణశర్మ, అయితే వసంతసేన ఆజన్మాంతము కన్యగా ఉండిపోయిందా అని అడిగాడు. ఈ సందేహమే అప్పుడు మాకు కూడా కలిగింది. అందుచేత, అమ్మాయి, నీకింతవరకు వివాహం కానే లేదా అని మా నాన్నగారు వసంతసేనని అడగ్గా ఆమె తిరిగి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టింది. మీరు నాకు ప్రాణరక్షణకు అభయమిచ్చిన శరణాగత రక్షకులు. నా ముఖ్య జీవిత ఘట్టాలన్నింటినీ మీకు వివరంగా చెప్పుకోవాలన్న ఆవేదనతో మొదలుపెట్టాను. కాలహరణకు క్షమించి నా గోడు శాంతంగా వినవలసిందని ప్రార్థన. స్వయంవరం ఆ విధంగా భగ్నమైన తర్వాత కర్తవ్యమును ఆలోచించడానికి మా నాయనగారు గురుశ్రేష్ఠుడైన అగ్నిహోత్రుల వారిని రావించి, స్వామి, తమరు సర్వశాస్త్రములు తెలిసినవారు, సృష్టికి ప్రతిసృష్టి చేయగలిగిన విశ్వామిత్రుడంతటి శక్తి సామర్థ్యాలను సంపాదించిన ప్రతిభావంతులు. మీ బుద్ధి కందనిది కానీ మీ శక్తికి మించినది కానీ ఈ పృథ్వీలో మరేదినీ లేదు. నా కష్టము మీకు తెలిసినదే కదా. స్వయంవరానికి వచ్చిన వరులలో ఒక్కరూ ఆమె మనసుకెక్కబోవటము నా దురదృష్టం. నాకు లేకలేక కలిగిన ఏకైక పుత్రి, నా అనంతరము ఈ రాజ్యానికి పట్టమహిష కావలసిన వారసురాలు. ఈడొచ్చిన కన్య అవివాహితురాలై ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులు పొందే తపన సర్వజ్ఞులైన తమకు తెలియనిది కాదు.
తమరేదో ఒక ఉపాయము చెప్పి నా కుమార్తె వివాహితురాలయ్యేలాగున అనుగ్రహించవలసింది. చిరకాలము నుంచి మాకు గురువులైన మీరే నా కష్టాన్ని బాప సమర్థులు అని చెప్పటము నేను తెరమాటు నుంచి విని గురువుగారేం చెబుతారా అని వినకుతూహలంగా ఉన్నాను. అగ్నిహోత్రుల వారు కొంచెంసేపు మౌనంను వహించి, మహారాజా, నీ కష్టం ఒకటి నా కష్టం ఒకటి కాదు. రాజపుత్రికకు వివాహమాడటంతో మనకానందము కలగదు. వరుడు సర్వసమర్థుడై గొప్ప ప్రతిభాశీలి అయి ఉండాలి. మీ అల్లుడు కాదగినవాడు రాజపుత్రిక భర్త కాదగినవాడు అయి ఉండాలి. స్వయంవరానికొచ్చిన మహారాజులే ఆమెకు నచ్చనప్పుడు ప్రపంచాన్నంతటినీ గాలించడము సాధ్యమైన పని కాదు గనక నాకు ఒక ఆలోచన తోస్తున్నది. అదేమిటంటే తొమ్మిది దినాలలో ఏ ప్రజ్ఞావంతుడు భూప్రదక్షిణ చేసి సురక్షితంగా తిరిగి వస్తాడో అతనికి కులమతములతో కాని బీదా గొప్పలతో కాని నిమిత్తం లేకుండా రాజపుత్రి వసంతసేన భార్య కాగలదని సర్వత్రా ప్రకటనలు చేయించండి. ఆ ప్రకారమే ఘనుడు నియమిత కాలంలో భూప్రదక్షిణ చేసి వస్తాడో వానికి మీ కుమార్తెనిచ్చి వివాహం జరిపించడం సమంజసం అని అగ్నిహోత్రులు చెప్పింది విని మా నాన్నగారికి తృప్తికరంగా తోచింది. నేను కూడా గురువుల మేధాశక్తిని అభినందించాను. ఈ కార్యమును మంత్రికుమారుడు వసంతుడు తప్పక సాధించుకుని వచ్చి నన్ను పరిణయమాడగలడని ఉప్పొంగిపోయాను. మా తండ్రిగారు ప్రకటనలు చేసి వసంతుడు ఈ విషయాన్ని తెలుసుకునే వరకు నా హృదయం ఉండబట్టలేదు. వెంటనే నేను నా అనుంగు చిలికత్తె ద్వారా ఈ సమాచారాన్ని మంత్రికుమారుడికి తెలియచేసి తిరిగి అతని జవాబును తీసుకురావలసిందిగా పంపించాను. అతను నా వార్తను అందుకొని మొదట సంతోషపడ్డాడని, తొమ్మిది దినాలలో భూప్రదక్షిణ చేయటము అంత తేలికైన పని కాదని, అయినా తాను వెంటనే బయలుదేరి గడువు లోపల భూప్రదక్షిణ చేసి తిరిగి రావటానికి తన సర్వశక్తులు వినియోగిస్తానని చెప్పాడని నాకు వెంటనే జవాబు వచ్చింది. వసంతుని శక్తి సామర్థ్యాలు నేను పూర్తిగా తెలిసి ఉన్న దానిని అవటం చేత అతను తప్ప ఈ పనిని ఇతరులెవరూ సాధించలేరని నేను గట్టిగా నమ్మి ఉన్నాను. అతనికి విజయం కలిగించవలసిందని, అతనినే నా భర్తగా ప్రసాదించవలసిందని అది లగాయతు నేను అనుక్షణము భగవంతుణ్ణి ప్రార్థించటం మొదలుపెట్టాను. మా నాన్నగారు తమ ఏర్పాటును సర్వత్రా ప్రకటనలు చేయించి తొమ్మిది దినాలలో ఎవరైతే భూప్రదక్షిణ చేసి సురక్షితంగా తిరిగి వస్తారో వారికి కులమతాలు బీదా గొప్పలతో నిమిత్తం లేకుండా నన్నిచ్చి వివాహం జరిగించనై ఉన్నట్లు తెలియజేయించారు. వసంతుడు అందరికంటే ముందుగానే బయలుదేరాడు. ఇంకా ఎవరెవరు బయలుదేరారో నాకు తెలియదు. నేనే కాకుండా నా తల్లిదండ్రులు, ఇతర రాజబంధువులు, ఉద్యోగులు మొదలైన వారందరూ గడువు లోపల భూప్రదక్షిణ చేసి రానున్న ప్రతిభాశీలి ఎవరై ఉంటాడా అని ఆదుర్దాగా వెయ్యి కళ్ళు పెట్టుకుని కాచుకొని కూర్చున్నారు. నిమిషాలు గడియలు లెక్క పెడుతున్నారు. నిర్ణయం ప్రకారము భూప్రదక్షిణ చేసి వచ్చిన వారికి నన్నిచ్చి వివాహం జరిగించటానికి మా తండ్రి గారు పెళ్లి ప్రయత్నాలు బ్రహ్మాండంగా చేయిస్తున్నారు.
నిర్ణయం కాబడిన మొదటి రోజు గడిచింది. రెండవ నాడు కూడా గడిచింది. మూడవ నాటి ఉదయము నేను మామూలు అలవాటు ప్రకారము దేవి ఆలయానికి పోయి నా మనోహరుడు వసంతుడికి విజయప్రాప్తిని కలిగించమని పూజలు ప్రార్థనలు జరిగిస్తున్న సమయంలో అంతఃపురం నుంచి ఒక పరిచారిక దేవి ఆలయంలోనున్న నా దగ్గరకు పరుగు పరుగున వచ్చి, అమ్మా అమ్మా రాకుమారి భూప్రదక్షిణ చేసి తిరిగి వచ్చాడమ్మా అనేటప్పటికీ నేను ఆనందంతో పరవశురాలనైపోయాను. నా వసంతుడప్పుడే విజయం పొంది వచ్చాడటే. మూడు నాళ్లైనా పూర్తి కాలేదు. ఇదంతా నా అదృష్టం. దేవి నా ప్రార్థనలను ఆలకించింది, నా కోరిక మన్నించింది అని నేను సంతోష ఉద్రేకంతో అంటుంటే శుభవార్త తెచ్చిన పరిచారికరాలు విరగబడి నవ్వుతూ, వసంతుడు కాదమ్మా, భూప్రదక్షిణ చేసి వచ్చినవాడు గురుపుత్రుడు దండపాణి అనేటప్పటికీ నా ప్రాణాలు మీదున ఎగిరిపోయాయి. వార్త తెచ్చిన పరిచారిక పైన అపరిమితమైన ఆగ్రహం కలిగింది. ఓసి బుద్ధిలేనిదానా, పరాచకాలు ఆడటానికి ఇదా సమయము? మహారాజుతో చెప్పి నిన్నిప్పుడేం చేయిస్తానో చూడు అని నేను కళ్ళంట అగ్నిజ్వాలలు కురిపిస్తున్నంత తీక్షణంగా అనేటప్పటికీ ఆ పరిచారిక భయభక్తులతో చేతులు కట్టుకొని, నేను పరాచకాలు ఆడటం లేదమ్మా, మహారాజులే నీకు ఈ వార్తను చెప్పిరమ్మని నన్ను పంపించారు అన్నది. అసంభవం. దండపాణేమిటి? మూడు దినాలు కాకముందే భూప్రదక్షిణ చేసి తిరిగి రావటమేమిటి? విద్యా వివేకాలు లేని మూర్ఖుడు, పొగరుబోతు. కాదమ్మా, నేను స్వయంగా చూశాను. గురువులైన అగ్నిహోత్రుల వారు అమూల్యమైన దుస్తులతో అలంకరించి కొడుకును పెళ్లి కొడుకు ముస్తాబుతో తీసుకొచ్చారు. అతను భూప్రదక్షిణ చేసి వచ్చిన మాట నిజము అని పరిచారిక చెప్పిన దానికి నేను నమ్మక తప్పలేదు. అసత్యములు పలికితే శిరచ్ఛేదమైతుందని దానికి తెలుసు కనుక అది నిజమే చెప్పి ఉంటుందని తోచినప్పుడు నా కళ్ళు చీకట్లు కమ్మాయి. గుండె ఆగిపోయినట్లయింది. నిలుచున్న నేల క్రిందకెక్కడో దిగిపోతున్నట్లయితోంది. చేతులతో ముఖాన్ని కప్పుకొని సంతత ధారాపాతంగా కారే కన్నీళ్లతో ఎలాగో కోటకు పోయి చేరాను. దర్బారు ద్వారాలకు అమర్చబడిన తెర వెనకాల నిలుచున్న మా అమ్మగారు, గురువు, మా నాన్నగారు మాటలాడుతున్న మాటలు వింటుంటే నేనొక్క అడుగులో పోయి మా అమ్మను కౌగలించుకొని, అమ్మా అమ్మా నిజమేనా దండపాణి అని నేను దుఃఖోద్రేకంతో అనబోతుంటే మా అమ్మ తన చేతులతో నా నోరు నొక్కి మాట్లాడొద్దన్నట్లు సంజ్ఞ చేసింది. నేను కూడా ఆమెతో పాటు వెలుపల జరుగుతున్న సంభాషణని వింటూ నిల్చున్నాను. కానీ నా శరీరంలో ప్రాణాలు లేవు. నా నుదుటి వ్రాత అంతేనా అని ఏడుస్తున్నాను. ప్రార్థించిన ప్రార్థనలకు, చేసిన పూజలకు దేవి చేసిన ఉపకారం ఇదేనా అని ఒళ్ళు తెలియక నాలో నేను అమ్మవారిని నిందించాను. అంతలో గురువు, అగ్నిహోత్రులు ఉగ్రంగా అంటున్న మాటలు వినిపించాయి.
అయితే నేను అసత్యాలు పలుకుతున్నానని అంటున్నారా మహారాజా? గురుత్తమ, నా భావం అది కాదు. మరేమిటి? ప్రసవిస్తున్న గోవుకు ప్రదక్షిణ చేసినవాడు భూప్రదక్షిణ చేసిన ఫలితాన్ని పొందుతున్నాడని సర్వశాస్త్రములు ఘోషిస్తున్నాయి. నా కొడుకు బయలుదేరిన వేళ విశేషం మంచిది కావటం వలన మర్నాడే శైవల నదీ తీరాన గల వటవృక్ష ఛాయలో ప్రసవిస్తున్న ఒక గోవును చూడటం జరిగింది. వాడా గోవుకు ముమ్మారు ప్రదక్షిణాలు చేశాడు. మీ నిర్ణయం ప్రకారము ఒక్క భూప్రదక్షిణమే గాని వాడు ముమ్మారు భూప్రదక్షిణ చేసిన ఫలితాన్ని పొందాడు. మీకు నా మాటలో నమ్మకం లేకపోతే ఆ శైవల నదీ తీరానికి పోయి విచారించండి. ఎంత మాట! గురువుల మాట నమ్మకపోతే నేను నరకప్రాప్తిని పొందుతాను. నా సందేహం అది కాదు. దండపాణి గోప్రదక్షిణ చేసి వచ్చారనడంలో నాకెంత మాత్రమూ సందేహం లేదు. గోప్రదక్షిణ చేయటము భూప్రదక్షిణ చేయటం ఒకటా అని. ఓ, అటువంటి ధర్మ సందేహం కలగటంలో తప్పులేదు. ఈ సందేహము మీకేగాక సర్వ ప్రపంచానికి కలగటం సహజం. అటువంటి అనుమానం తీర్చటం నా విధి. ఆ తర్వాత మీ కుమార్తెను మా వాడికిచ్చి వివాహం చేయకపోయినా నాకు సంతోషమే. ఎంత మాట స్వామి! మా వంశంలో ఆడి తప్పిన వారు లేరని గురువులైన మీకు నేనే చెప్పాలా? సందేహ నివృత్తి అయిన తక్షణము దండపాణికి వసంతసేనతో వివాహం జరిగి తీరవలసిందే. అబ్బా, ఆ కఠోరమైన మాట వినేటప్పటికీ ఆ తక్షణము ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాలని తోచింది. మా అమ్మ గనక అక్కడ లేకపోతే అంత పని జరిగేదే. తిరిగి గురువు మాటలు వినిపించాయి. మీకు నాకేగాక ఈ సమస్త ప్రపంచానికి ఇటువంటి సందేహాలు కలిగినప్పుడు వాటిని వారించగల అధికారము, అర్హత ఒక్క కాశీనగర విద్యాపీఠానికి మాత్రమే ఉంది. ఆ మహాపండితులు, జగద్గురువులు వారి నిర్ణయానికందరూ బద్దులు కావలసి ఉంది. అవును, మీరు చెప్పింది సర్వజన సమ్మతము. కనుక మీరీనాడే వారికి మీ సందేహాన్ని తెలపండి, లేదా స్వయంగా వెళ్ళి తెలుసుకోండి. మనమిద్దరము స్వయంగానే పోదాం, అందుకు ఆక్షేపణ ఏముంటుంది అని మా నాన్నగారు గురువులతో ఒక నిర్ణయానికి వచ్చి ఆ దినమే కాశీకి బయలుదేరారు. ఆ నిర్ణయము నాకు గోరంత ఆశను కల్పించింది. నా అదృష్టం బాగుంటే ఆ కాశీ పండితులు గురువు అగ్నిహోత్రులు చెప్పింది కాదనకూడదా? వారు కాశీ నుంచి తిరిగి వచ్చేటప్పటికీ నా వసంతుడే నిజంగా భూప్రదక్షిణ చేసి రాకూడదా అన్న ఆశతో నేను జీవనాలు భరించి ఉన్నాను. చీకటి వెలుగుల దోసందులాగా, చావు బ్రతుకుల సందిగ్ధంలాగా అప్పటి నా స్థితి ఆశ నిరాశలతో డోలాయమానంగా ఉంది. మా నాన్నగారు కాశీ నుంచి ఎప్పుడు వస్తారా అని కాసేపు, అసలు రాకుండా ఉంటేనే మంచిదేమో అని కాసేపు, వారు తెచ్చేది నాకు శుభవార్త అవుతుందో దుర్వార్త అవుతుందో అని కాసేపు నిద్రాహారాలు మానుకొని ఆలోచన పరంపరలలో మునిగి ఉంటే మా అమ్మ నా దగ్గరికి వచ్చి, నీ విద్యా వివేకాలన్నీ ఏమైపోయినాయి తల్లి? భార్యాభర్తల వివాహ బంధము భగవదాధీనం కాని మానవ ప్రయత్నము గోరంతైనా పనిచేయదు. నీ పూజను బట్టి నీకెవరో ఒక వరుడు ఈ వరకే భగవంతుడిచే నిర్ణయం కాబడి ఉన్నాడు.
దండపాణి అయినా అనర్హుడు కాదు. మహాతపస్శాలి, అఖండ ప్రజ్ఞావంతుడు, సర్వశక్తి సంపన్నుడు అయిన అగ్నిహోత్రుల వారి కొడుకు. నన్ను ఓదార్చబోయి మా అమ్మ చెబుతున్న మాటలు నాకు కన్న కఠోరంగా ఉన్నాయి. విని భరించలేకపోయాను. నా మనసులోని మంత్రికుమారుని సంగతి చెప్పలేదు కానీ నువ్వు చెప్పినట్లు తలవ్రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది గాని ఆ దండపాణి విషయమెత్తి నాకు ముందుగానే హృదయవేదన ఎందుకు కలిగిస్తావు? నువ్వు నా హితవు కోరిన దానివైతే కాశీ పండితుడు గురువు చెప్పిన దానిని కాదనాలని దీవించు. గోప్రదక్షిణ చేసినవాడు భూప్రదక్షిణ చేసినవాడు కాజాలడని వారంటారని చెప్పు. నాకు జన్మజన్మలకు ఆ మూర్ఖుడు దండపాణి భర్త కాకుండా ఉండాలని ఆశీర్వదించు అని నేను మా అమ్మని బ్రతిమలాడుకున్నాను. నేనన్నది అవుతుందా వెర్రితల్లి? అయినా కాశీ వెళ్ళిన వారు ఈనాడో రేపో తిరిగి రానై ఉన్నారు. అక్కడి విద్యాపీఠాధిపతుల నిర్ణయము మనకు తెలియనే తెలుస్తుంది అని మా అమ్మ అంటూ ఉండగా అగ్నిహోత్రునితో మా నాన్నగారు కాశీ నుంచి తిరిగి కోటలోకి ప్రవేశించిన సమాచారము పరిచారకుల వల్ల తెలిసింది. నా గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. వారు తెచ్చిన వార్తపైన నా భావి జీవితమంతా ఆధారపడి ఉంది. భగవంతుడేమి చేయనై ఉన్నాడు అని ప్రాణాలు అరిచేతుల్లో పట్టుకుని ఉండగా మా నాన్నగారు మున్ముందుగా మేమున్న మందిరానికే వచ్చారు. వారు చెప్పనవసరం లేకుండానే వారి ముఖభావాల్ని బట్టి నాకు పర్యవసానం అర్థమైంది. నా గుండె బ్రద్దలైంది. కాశీ పండితుల నిర్ణయమేమిటి అని మా అమ్మ ఆదుర్దాగా అడిగింది. ప్రసవిస్తున్న గోవును ప్రదక్షించినవాడు భూప్రదక్షిణ చేసినవాడే అని విద్యాపీఠంలోని పండితులందరూ ఏకగ్రీవంగా ఘోషించడమేగాక శాస్త్రాధారాల్ని కూడా చూపించారు అని ఆయన చెప్పిన మాటలు వినగానే నేనిక బ్రతకటం అనవసరం అనుకున్నాను. నా భవిష్యత్తు తేలిపోయింది. సంతత ధారలై పారుతున్న కన్నీళ్లతో నా మందిరానికి పోయి పాన్పు మీద పడి వెక్కి వెక్కి ఏడుస్తున్న సమయంలో మా అమ్మా నాన్నలు నేనున్న దగ్గరికి వచ్చారు. అమ్మా, దండపాణిని వివాహమాడటము నీకు ఇష్టం లేదని మాకు తెలుసు. కానీ దైవ నిర్ణయం అలా ఉన్నప్పుడు మనమేం చేయాలి? ఆడిన మాట తప్పకూడదు. చేసిన నిర్ణయం పాటించాలి. లేకుంటే వంశప్రతిష్ఠ మట్టిపాలైతుంది, కులగౌరవం కూలిపోతుంది. ఈ వంశానికిప్పుడు కీర్తి లేక అపకీర్తి నీ వల్ల కలగనై ఉన్నాయి. దండపాణిని వివాహమాడి ప్రతిష్టను నిలబెట్టడమో లేక నిరాకరించి నీకు నీ కన్నవారికి నీ వంశానికి శాశ్వతంగా అపకీర్తి పెట్టడమో నువ్వే నిర్ణయించి చెప్పు అని మా నాన్నగారు కంటతడి పెట్టుకుంటూ దీనాతి దీనంగా అంటున్న మాటలకు నా హృదయము ద్రవీభూతమైపోయింది. ఛీ, నా స్వార్థం కోరి కన్నవారికి మనస్తాపం కలిగించి వంశానికి అపకీర్తి తెచ్చిపెడతానా? నాన్న, నేను భగవన్ నిర్ణయానికే కట్టుబడతాను. మీరు కించపడకండి. చేసిన ఏర్పాటు ప్రకారము వివాహం జరిపించండి అని నేను గుండె రాయి చేసుకుని అన్న మాటలకి అమ్మా నాన్నగార్ల మనసులో శాంతిని పొందాయి. వారి కళ్ళల్లో కనిపించిన తృప్తితో నా కడుపులో బడబాగ్నిని చల్లార్చుకున్నాను.
వంశోద్ధారకురాలంటే మన బిడ్డ, దాని త్యాగంతో మనము మన పెద్దలు తరించాము అని మా అమ్మ అంది. అనంతరము ఆ ఇద్దరూ నా మందిరం వదిలి వెళ్లారు. కాని నాకప్పుడు ఆలోచనా శక్తి నశించి హృదయం మొద్దుబారిపోయింది. ఔరా, గురువు అగ్నిహోత్రుడు అన్నంత పని చేశాడు. నేను ఏనాడో తన కొడుకును అవమానించినందుకు ఇంత కుట్ర పన్ని తన కొడుకే నాకు భర్త అయ్యేలా చేశాడు. అటువంటి సుంటని ఏ రాజకుమార్తె వివాహం చేసుకుంటుంది అని నేనన్నందుకు నా పొగరు అణచటానికి కంకణం కట్టుకున్నాడని నాకిప్పుడు అర్థమైంది. కాని ఏం లాభము, జన్మంతా నష్టమైంది. నా కోరికలన్నీ దుమ్ము పాలయ్యాయి. నా వసంతుడికి నాకు శాశ్వతంగా దూరమైంది. జరిగిన మోసం తెలుసుకుంటే వసంతుడు ఎంత దుఃఖపడతాడో నేను ఊహించకపోలేదు. కానీ ఏం చేయగలను? కన్నవారి ఇంటి గౌరవం నిలపటానికి నా భవిష్యత్తును బలిదానమియ్యవలసి వచ్చింది. మనసులేని భర్తను స్వీకరించి బ్రతుకును శాశ్వతంగా దుఃఖభాజనం చేసుకోవలసి వచ్చింది. నిర్ణయించబడిన ముహూర్తానికి దండపాణికి నాకు వివాహము అతి ఘనంగానే జరిగించబడింది. ఆ ఘనత ఎవరికి? ఆ వేడుకలెందుకు? అవన్నీ బంధుమిత్రుల పెళ్లికొచ్చిన పెద్దలకు. అంతేగాని నా మనసులోని మంట, నా హృదయంలోని దుఃఖం ఎలా పోతాయి? వివాహం జరుగుతున్న ప్రతి క్షణము వసంతుడే నా కళ్ళకు కనిపించాడు. ఆ ప్రేమస్వరూపుడే నా హృదయంలో మెలిగాడు. అతని కోసం నేను, నా కోసం అతను ఆ జన్మాంతము కుమిలి కుళ్ళి కృషించిపోవలసిందేనని నిశ్చయం చేసుకున్నాను. ఆ సంతత దావాగ్నిని భరించి బ్రతకటమో చావటమో అదొక్కటి మాత్రమే నిర్ణయం చేసుకోలేకపోయాను. వివాహమైపోయిన వెంటనే జరిగిన సమాచారం తెలుపుతూ భూప్రదక్షిణకు బయలుదేరిన వారందరూ తిరిగి రావచ్చునని మా నాన్నగారు తిరిగి ప్రకటన చేయించారు. అప్పటికి నియమించబడిన గడువు తొమ్మిది రోజులు కూడా దాటింది. నేను దండపాణికిచ్చి వివాహం చేయబడ్డ విషయం తెలుసుకుని ఎక్కడి వారెక్కడ వెనకకు మళ్ళినట్లు తెలిసింది. కాని నా వసంతుడేమైనాడో నాటికి నేటికి అంతులేదు. అతని నా కళ్ళతో చూచే యోగ్యత కూడా ఈ జన్మకు లేదని తెలిపోయింది. వివాహమైన తర్వాత పునఃసంధానం కూడా ఏర్పాటు చేశారు. ఉచిత లాంఛనాలతో సర్వసన్నాహాలు చేశారు. అవన్నీ ఎంత బ్రహ్మాండంగా ఉన్నా నా నోటితో చెప్పడానికి నాకు పరమ అసహ్యంగా ఉంది. అది నా జీవితము భగ్నం చేసిన పెళ్లి, నా జన్మను దుమ్ము చేసిన కార్యం. దాన్ని నేను ఏమని వర్ణించి చెప్పాలి? ఆ రాత్రి నియమిత కార్యక్రమం పూర్తి అయిన తర్వాత సర్వశోభాయమానంగా అలంకరించబడిన పడకింటిలోకి నన్ను దండపాణిని చేర్చి బయట గొళ్ళెం పెట్టారు. భగవంతుడు నాకప్పుడే ఒక ఆలోచనను ప్రతిపాదించాడు. దానితో నాకు నూతన బలము, ఉత్సాహము కలిగాయి. నన్ను చేరవచ్చిన దండపాణి కాళ్ల మీద పడి రెండు పాదాలు వదలకుండా గట్టిగా పట్టుకున్నాను. అది చూసి అతను తెల్లబోయాడు. ఇటువంటి సంతోష సమయంలో ఏం పని చేస్తున్నావు? నా కాళ్ళు పట్టుకోవటానికి నువ్వు చేసిన నేరమేముంది అని అడిగాడు.
నేరం కాదు, నా ఒంట్లోని రోగం సరికాలేదు. ఎప్పటికైనా నేను మీకు భార్యను. నా ఆరోగ్యం సరయ్యే వరకు మీరు నన్ను తాకితే చచ్చిపోతాను. నేను పూర్ణారోగ్యాన్ని పొందిన తర్వాత మీ ఇష్టము అని నేను చెప్పిన దానికి అతడు నమ్మాడు. ఓ అలాగే చేద్దాం, ఆ మాత్రం దానికి కాళ్ళ మీద పడి బ్రతిమలాడటం దేనికి అని అతనంటే, అది కాదు, నా అనారోగ్యం విషయము మీ నాన్నగారికి గాని ఇంకెవరికి గాని చెప్పకూడదు అని నేను తిరిగన్నాను. ఏం చెబితే నాలాంటి అనారోగ్యవతి మీకు భార్యగా దాపురించిందని పరిహాసం చేస్తారు. నిజమే అయితే ఈ సంగతి నేనెవరికీ చెప్పను. కానీ చెప్పకపోతే నీకు మంచి మందులు ఎలా వస్తాయి? మా నాన్నగారు ఇప్పిస్తారు. సరే అయితే నీ ఇష్టం అని అతను అన్నప్పటికీ నా మాటలు నమ్మి నేను చెప్పినట్లు చేయటానికి అంగీకరించాడు. అదే నాకు మహోపకారమైంది. అయితే ఆ సాకుతో ఎంతకాలం గడపగలను? భర్తగల కన్యాత్వం ఎన్నాళ్ళు నిలుపుకోగలను? తర్వాత సంగతి ఏమైనా అప్పటికా గండం గడిచినందుకు పరమేశ్వరుడికి వెయ్యి దండాలు పెట్టాను. విషకన్య జానపద నవల నలభై ఐదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.